అబ్యూజివ్ లాంగ్వేజ్ మాట్లాడినారు అని పోసాని కృష్ణమురళి గారిని, అది కూడా తాను మాట్లాడిన 10 సంవత్సరాల తర్వాత FIR ఫైల్ అయిన విదిన్ 24 అవర్స్గానే పూర్తి కాకముందే ఎలాంటి విచారణ లేకుండా, ఎలాంటి నోటీసులు లేకుండా నేరుగా ఇంటికి వెళ్ళి ఎత్తుకెళ్ళడం మీద ఆంధ్రప్రదేశ్లో అయితే పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. This is not fair అని ఎవరో కొందరు హార్డ్ కోర్ రూల్స్ రెగ్యులేషన్స్ తెలియకుండా ఏదో గుడ్డిగా ఉత్తుత్తి ఆనందం పొందే వాళ్ళు ఆనందం పొందుతున్నారేమో కానీ మెజారిటీ సమాజం అయితే దీన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. ఇటువంటి వాటి అబ్యూజివ్ లాంగ్వేజ్ ఎవరు మాట్లాడినా మనం యాక్సెప్ట్ చేయకూడదు. బట్ అటువంటి వాటి మీద చట్ట ప్రకారం తీసుకునే చర్యలు అందరికీ సమానంగా ఉండాలి అన్నది పాయింట్. అండ్ ఇదే అంశాన్నే మాజీ ఐఏఎస్ పివిఎస్ శర్మ గారు వరుస పెట్టి ట్వీట్లు చేస్తూ వస్తున్నారు. అబ్యూజివ్ లాంగ్వేజ్ మీద పోసాని కృష్ణమురళి గారి మీద కంప్లైంట్ ఫైల్ చేసి అరెస్టు చేయిస్తే అది కరెక్ట్ అయితే, ఇప్పుడు 140 కోట్ల మంది భారతీయ ప్రజలకు ప్రతినిధి అయిన నరేంద్ర మోడీ గారి మీద బాలకృష్ణ గారు, నందమూరి బాలకృష్ణ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు చాలాసార్లు చాలా అబ్యూజివ్ కామెంట్స్ చేసి ఉన్నారు. వీళ్ళ మీద కూడా కేసు ఫైల్ చేయాలి అని చెప్పి ట్వీట్ చేసినటువంటి ఈ మాజీ ఐఏఎస్ వరుస ట్వీట్లు చేశారు. ఇంకొక ట్వీట్లో ఏమన్నారు, ఎవరెవరు బయటకు వచ్చి ఆ పని చేయాలి, వీళ్ళ మీద అయితే కేసు పెట్టాలి, FIR ఫైల్ చేయాలి అని. అండ్ తాజాగా ఆయన మరో ట్వీట్ ఏం చేశారు, వీళ్ళకి నేను 15 రోజుల పాటు డెడ్ లైన్ టైం ఇస్తున్నా, 15 రోజుల్లో కనుక బాలకృష్ణ గారు, చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి మీద చేసినటువంటి అబ్యూజివ్ కమెంట్స్ని విత్డ్రా చేసుకొని బహిరంగ క్షమాపణలు కనుక చెప్పకపోతే నేను గుజరాత్లోను, ఈయన ఐఏఎస్ డెఫినెట్లీ అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని యాక్సెస్ అన్నీ ఉంటాయి కదా, సో తాను గుజరాత్లోను ఢిల్లీలోను అండ్ వివిధ ప్రాంతాల్లో వీళ్ళ మీద FIR ఫైల్ చేయిస్తాను. 15 రోజుల్లో గాట సీఎం చంద్రబాబు గారు, నందమూరి బాలకృష్ణ గారు, నరేంద్ర మోడీ గారి మీద, గౌరవనీయులైన ప్రధాని గారి మీద ఇంతకుముందు చేసినటువంటి కమెంట్స్ మీద బహిరంగ క్షమాపణ చెప్పకపోతే వేరే రాష్ట్రాల్లో నేను FIR ఫైల్ చేయిస్తాను అని చెప్పి ఆయన ఒక సంచలనమైన ట్వీట్ అయితే చేశారు. అండ్ కొన్ని రోజుల నుంచి బీజేపీని కూడా నెటిజన్స్ కొంత టార్గెట్ చేస్తూ ఉన్నారు. మరి మీ నరేంద్ర మోడీ గారి మీద, బీజేపీ మీద వీళ్ళు ఇంతకుముందు దారుణమైన కమెంట్స్ చేసి ఉన్నారు కదా, మరి మీ మనోభావాలు ఏమీ దెబ్బతినడం లేదా అని. ఎందుకంటే ఇప్పుడు జగన్ గారి మీద దారుణంగా చేశారు, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద చేశారు, అందరి మీద చేశారు. బట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం లేదుగా. వాళ్ళు ఎంత ఏమంటారు, ఎంతగానో డిమాండ్ చేసినా ఎన్ని చేసినా వాళ్ళకు ఫేవర్గా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకు వ్యతిరేకంగా కేసులు అయితే ఫైల్ కావుగా.
అదే ఇప్పుడు బీజేపీ అగ్రనేత మీదనే కమెంట్స్ చేశారనుకున్నప్పుడు వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్నారు, రాష్ట్ర కూటమిలో భాగస్వామిగా ఉన్నారు. మరి ఆ కమెంట్స్ వెనక్కి తీసుకోకపోతే నేను FIR file చేస్తా అంటూ ఉన్నారు. మరి ఎవరో ఒకరు ముందుకు రావాలనుకుంటున్నారేమో, ఆయనే ముందుకు వచ్చారు. మరి దీని మీద వీళ్ళు ఏమైనా స్పందిస్తారా, లేకుంటే బీజేపీ వాళ్ళు ఏమైనా కనుక ఈ మాజీ ఐఏఎస్ చేసిన డిమాండ్ లాంటివే చేస్తారా? ఇంట్రెస్టింగ్, చూడాలి.